హైదరాబాద్ నిజాంపేటలోని శ్రీనివాస నగర్ కాలనీలో గత 4 రోజులుగా రోడ్లపైకి నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చిన్నపిల్లలు, మహిళలు బయటికి వెళ్లలేక ఇబ్బందులు పడుతున్నారు. చెరువులు, నాలాలు కబ్జా చేయడంతో నాలాలు పొంగి రోడ్ల మీదకు వస్తున్నాయని స్థానికులు మండిపడుతున్నారు. నాలాల ఆక్రమాలపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేశారు.
అన్న, ఈ సమస్య 3-4 సంవత్సరాల నుంచి మేము ఫేస్ చేస్తున్నాం. ఇక్కడ చిన్న వర్షం పడితే ఇళ్లలోకి నీళ్లు పోవడము, సో ఇక్కడ అందరికీ మన పాపాయికుంట నుంచి మురుగునీటి అంతా చేరుకోవడం వల్ల ఇక్కడ అందరు రోగాలు పడి, సో ఇక్కడ అందరు ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. అధికారుల దృష్టికి చాలాసార్లు వెళ్ళాము మేము. అంతకుముందు మున్సిపల్ అధికారి మన కమిషనర్ గోపి, తర్వాత రామకృష్ణ ఉన్నా కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు ఇక్కడ. సో వాళ్ళు ఏంటంటే ఎన్నిసార్లు వెళ్ళినా కానీ మాకు బడ్జెట్ లేదనడం, లేకపోతే ఒక సామాన్య మానవులు వస్తే అసలు పట్టించుకోవట్లేదు ఇక్కడ. సో దీనివల్ల అక్కడ తుర్క చెరువు నుంచి వచ్చే నీళ్ళన్నింటినీ అక్కడ ఉన్న డ్రైనేజ్ అంతా మన పాపాయికుంట చెరువుకు కలిపారు. సో అక్కడ ఏం జరిగిందంటే అక్కడ నుంచి ఆ వాటర్ అంతా ఇక్కడ కాలనీ అన్నిటికీ వర్షం పడ్డప్పుడల్లా కాలనీలో అపార్ట్మెంట్ల కిందకి నీరు చేరడం, అక్కడ ఉన్న వాళ్ళందరికీ సో సిరి బాలాజీ వరకు వాళ్ళు ఒక డ్రైనేజ్ పైప్ లైన్ ఇవ్వలేదు. ఎన్నిసార్లు ప్రశ్నించినా మామూలుగా సామాన్య మానవుని సామాన్య మానవులు లెక్కనే చూస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ప్రతిదీ రాజకీయం చేస్తున్నారు సార్. ఇది ఒక్కసారి ఖండించి దీన్ని చేయాలని చెప్పి ఆశిస్తున్నాం.